బస్సు కలిసాను ఏమైంది నేను కంప్లైంట్ కూడా జగన్ అని చెప్తారు అరే జగనే మేలు రా బస్సులు నిలబెట్టిచ్చినాడు మీ బీజేపీ గవర్నమెంట్ లో బస్సులు తగలు నా నా నీ నీచే ఉందరా ఏమైంది మూడు వందలు పోతేనే ఆ పోతే దీనికి ఎడతాను నేనా అదే కొద్దిగా అనకూడదు నేను తప్పు వాళ్ళు చాలా మంచి దానికన్నా తగ్గు ఏదో ఉంటే ఆ మాట మాడతాం మీకు నాకు తెలియాలి తగ్గు మాట ఐ డోంట్ వాంట్ ఇన్సల్ట్ థర్డ్ జెండర్ ఐ గివ్ లాట్ ఆఫ్ రెస్పెక్ట్ కాశీ ఏం ఏం చేసుకున్నారు లే జగన్ రెడ్డి మేలు కదా మంచోడు జగన్ రెడ్డి మేలు కదా మంచోడు నా బస్సు అనిమీలేదు బస్సు ఇచ్చినట్టు నిలబెడితే ఆ పొద్దు పది లక్షలు పొద్దు ఆరు లక్షలు పోతుంది మీరు చేతగాని నా కొడకల్లారా చేతగాని నా కొడకల్లారా అంటారా ఏం పిల్లారా రమని ఇంకో బస్సుకి వస్తారా కలిసిపో వరుసగా పెట్టినాడే రే నేనే భయపడదా అనుకుంటానరా సిగ్గురే నా కొడకల్లారా ఏం చేస్తారా బస్సు కాల్చారా అయిపోయింది ఏమైంది వస్తాది రేలే అదే మా డ్రైవర్కి చిన్న ఎందుకంటే కోర్టులో ఉంది జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు అంటే ఎందుకంటే ఏళ్ళు నాకు పని చేసినారని ఒక జీవితం నాశనం చేసిన ఏమైందిరా చెప్తేనే థర్డ్ జెండర్ తగ్గు నా కొడుకులు కొడుకు కాదు అది కాలినాక బస్సు అంతా ఆ హీట్ పైన పడేది ఓ షార్ట్ సర్క్యూట్ రాసుకునే రాసుకో